నమస్తే, welcome to SVTV. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తేనే రాష్ట్రం ముందడుగు సాధ్యమని, ప్రజల దురదృష్టం ఆయన రాకపోతే మళ్లీ రాష్ట్రం అభివృద్ధిలో వెనక్కి వెళ్లిపోతుందని హైదరాబాద్ కు చెందిన సినీ నటులు కమేడియన్ అంబటి శ్రీనివాసులు అనంతపురం పట్టణంలో జరిగిన మీడియా సమావేశంలో తెలిపారు. రాయలసీమకు మొదటిసారిగా వచ్చిన నేను ప్రజాసేవకుల నుంచి వ్యక్తిత్వం కలిగిన బోయ వాల్మీకి కులస్తులైన తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా అంబిక లక్ష్మీనారాయణ గెలుపు అనంతపురం పార్లమెంట్ ప్రజలకు చాలా అవసరమని ఆయన తెలిపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గా ఉన్నప్పుడు ఎలా అభివృద్ధి చెందిందో మళ్లీ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత కూడా అలాగే అభివృద్ధి చెందాలంటే మంచి విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు వస్తేనే ఆంధ్రప్రదేశ్ కు ఒక క్యాపిటల్ సిటీ కూడా అభివృద్ధి జరుగుతుందన్నారు.
అంబికా లక్ష్మీనారాయణ గారు గతంలో ఆయనతో నాకు చాలా పరిచయం ఉంది. చాలా మంచి వ్యక్తి. ఎవరికైనా ఆపద వచ్చిందంటే వెంటనే ఆదుకునే తత్వం. ఏదైనా ఒక కమిట్మెంట్ ఇచ్చారంటే నేను చేస్తానంటే అది చేసేంత వరకు నిద్రపోని వ్యక్తి అంబికా లక్ష్మీనారాయణ గారు. ఆయన ఈ కాన్స్టిట్యున్సీలో ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఇంకొకటి, అనంతపురం అంటేనే బాగా బ్యాక్గా ఉన్న డిస్ట్రిక్ట్ ఇది. దీంట్లో ఆయన వస్తున్నారంటే డెఫినెట్గా ఈ ఊర్లో ఉన్న ప్రజలకి మంచి మేలు చేసి అందరికీ అభివృద్ధి పదంలో నడిపించాలని ఒక మంచి తపనున్న వ్యక్తి లక్ష్మీనారాయణ గారు. అలాగే మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, అఫ్కోర్స్ నెక్స్ట్ ముఖ్యమంత్రి ఆయన అవుతారనుకోండి తప్పకుండా, నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నో కళ్ళ కన్నా డిస్ట్రిక్ట్ అనంతపురం. దీంట్లో ప్రతి ఒక్కరూ ఎటువంటి సమస్య లేకుండా అందరూ ఎదగాలి. నేనే అన్నం పెడుతున్నాను కాకుండా నా ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా పది మందికి అన్నం పెట్టాలనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన పాలన ఉంటుంది. కాబట్టి ఆయన పాలనలో ప్రతి ఒక్కడు ధనవంతుడు అవ్వాలి, ప్రతి ఒక్కడు ఎప్పుడు బానిస బ్రతుకు నుంచి బయటికి రావాలి, ప్రతి ఒక్కడు ఎదగాలి అని ఆలోచనతో చేసే పాలన చంద్రబాబు నాయుడు గారి పాలన. కాబట్టి మనం ఈసారి ఎట్టి పరిస్థితిలో సైకిల్ గుర్తుకు ఓటేసి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం చేసుకొని మళ్ళీ ప్రతి ఇంట్లోని ఏదో డబ్బులు ఇస్తున్నారు కదా తినేస్తున్నాం అనే భావన కాకుండా ప్రతి ఇంటి నుంచి కూడా ఇంకో పది మందికి అన్నం పెట్టే స్థాయికి ఎదిగే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అనంతపురం ప్రజలకి అందరికీ ఒకటే విన్నపం, మీరు దయచేసి మన చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలి, అలాగే మన బీజేపీ నరేంద్ర మోడీ గారిని పీఎం చేయాలంటే మీరు తప్పనిసరిగా మీ రెండు ఓట్లు కూడా సైకిల్కే గుద్దాలి. తప్పనిసరి సైకిల్కి గుద్ది మీకు మేము ఉన్నాం, మాకు బానిస బ్రతుకు వద్దు, మాకు పది మందికి సాయం చేసి మేము కూడా పది మందికి అన్నం పెట్టే బ్రతుకు మాకు కావాలి అని చెప్పేసి మీరు ప్రూవ్ చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా నా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. Please vote for T D P, vote for cycle. చంద్రబాబుని గెలిపిద్దాం. అలాగే ఎంతో మంచి మనిషి అయినా సరే మన అంబిక లక్ష్మీనారాయణ గారికి, అంటే నేను దగ్గరుండి చూశాను ఆయన మనస్తత్వం కాబట్టి చెప్తున్నా, పక్కా మీకు కావాల్సినవన్నీ కూడా ఆయన చేయించిస్తారు, చేస్తారు కంపల్సరీ. ఎందుకోసం అంటే ఆయనకి పనే ప్రాణం కాబట్టి అలాంటి మంచి మనిషికి మీరు వద్ద ఓటేసి గెలిపిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ Ambati Srinivas. Thank you, thank you very much. మా సినిమా, మా హీరో, మీ హీరో, మనందరి hero, the power of Pawan Kalyan. Power చాలా ఎక్కువ దానికి సినీ ఇండస్ట్రీలో. అలాగే ఒక మనిషిని కొట్టాలంటే ఒక నలుగురు ఏకం అవ్వాలి. ఎందుకోసం అంటే ఎప్పుడు కూడా మన పూర్వం ఏదైనా తీసుకోండి, ఒకరిని ఇచ్చేయాలంటే ఒక నలుగురు కష్టపడితేనే ఆ పని చేయగలరు. దానికోసమే ఒక బలమైన వ్యక్తిని దింపడం కోసం, మన ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవడం కోసం ఈరోజు పవన్ కళ్యాణ్ గారు టీడీపీ చంద్రబాబు నాయుడు గారితో కలిసి, అలాగే బీజేపీ మన నరేంద్ర మోడీ గారితో కలిసి, ఈ మూడు పార్టీలు కలిసి ఉమ్మడిగా పోటీ చేస్తున్నాయి. దీనికి అనుకుంటారు అందరూ, ఎందుకు మూడు పార్టీలు కానీ ఒక్కలుగా చేయలేరా? తప్పదు, దేవుళ్ళే చేశారు. రామాయణం చూడండి, రాముడు ఒక బాణం వేసి చంపేయగలడు, కానీ ఎందుకు చేయలేదు? అందరి సహాయం ఎందుకు తీసుకున్నాడు రాముడు? తప్పదు, అలాగే తీసుకున్నారు అంతే. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో భారీ మెజార్టీతో గెలుస్తారండి, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. టూ ల్యాక్స్ పక్కా వస్తాయండి, మంచి మెజార్టీతో గెలుస్తారు పవన్ కళ్యాణ్ గారు. అలాగే మన ఇక్కడ కూడా అనంతపూర్లో కూడా అనంతపురంలో కూడా పక్కా మెజార్టీ ఎక్కువ ఇవ్వాలండి లక్ష్మీనారాయణ గారికి. ఓ మరీ అడుగుతున్నాను కాదు, మీ అందరూ ఓటేస్తే భారీ మెజార్టీ ఏపీలోనే టాప్ పొజిషనానికి వచ్చేటట్టు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీ అందరికీ. అలాగే ఇక్కడ మళ్ళీ మన కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా పోటీ చేస్తున్నారు పక్కనే, ఆయన కూడా నాకు చాలా మంచి వ్యక్తి, ఆయన కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తి మీ అందరినీ కోరుకుంటున్నాను. Please vote cycle, please vote కమలం కూడా వేసి, అలాగే గ్లాస్ గుర్తు కూడా ఓటేసి మీరు అందరినీ మా ఈ ఉమ్మడిగా పోటీ చేస్తున్న వాళ్ళందరినీ కూడా గెలిపించి మంచిగా ఒక రాష్ట్రానికి మంచి వెలుగుని తీసుకొస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ.